Eroje amavasya, అలానే మార్గశిర guruvaram. మార్గశిర guruvaram అంటే లక్ష్మీవారం అని అర్థం. ఈ మార్గశిర గురువారాలకి చాలా ప్రత్యేకత ఉంటుంది. మామూలుగా మనకు లక్ష్మీదేవి వ్రతం ఎప్పుడు చేస్తాము అంటే శుక్రవారం అని అనుకుంటూ ఉంటాము. కానీ ఈ మార్గశిర మాసంలో మాత్రం ప్రతి guruvaram లక్ష్మీదేవి వ్రతాన్ని చేస్తూ ఉంటాము. ఈ వ్రతం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ వ్రతం ఎవరైతే ఆచరిస్తారో అలాంటి వారికి సిరి సంపదలు కలుగుతాయి, సకల దుఃఖాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఈ గురువారంతో మరియు 2024వ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా amavasya కలిసి రానుంది. అయితే ఈరోజు రాత్రి 12 గంటలలోపు gas stov kindha ఇది ఒక్కటి pettandi. లక్ష్మీదేవి ఖచ్చితంగా ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. ఎందుకంటే gas stov అనేది సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. గ్యాస్ స్టవ్ని లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. పూర్వకాలంలో పెద్దవాళ్ళు గ్యాస్ స్టవ్ని సాక్షాత్తు లక్ష్మీదేవి అంత స్థానాన్ని ఇచ్చేవాళ్ళు. అందుకే పూర్వం పెద్దవాళ్ళు ముందుగా తలంటు స్నానం చేసి ఆ తరువాత మాత్రమే పొయ్యి దగ్గరికి వెళ్ళేవాళ్ళు. అప్పట్లో వారు కట్టెల పొయ్యి, మట్టి పొయ్యిలు వాడేవారు. ఆ పొయ్యిలను ఆవు పేడతో అందంగా అలంకరించేవారు. ఆవు పేడ, ఎర్రమట్టి కలిపి పొయ్యిని అలికేవారు. అలా పొయ్యి అలకడం వల్ల ఆరోగ్య బెనిఫిట్స్ కూడా ఎన్నో ఉన్నాయి. ఆవు పేడలో ఉన్న ఔషధ గుణాలు మన అందరికీ తెలిసినదే. మట్టిలో కూడా ఇమ్యూనిటీ పవర్ని పెంచే శక్తి ఉంటుంది. అందువల్ల ఇమ్యూనిటీ పవర్ పెరిగి చెడు వ్యాధుల నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు amavasya సందర్భంగా gas stov kindha ఈ ఒక్క వస్తువు పెడితే సకల దుఃఖాలు తొలగిపోతాయి, అప్పుల సమస్యలు తొలగిపోతాయి, ఆర్థికంగా స్థిరపడతారు. ఇక మన ఇంట్లో ఎన్ని సమస్యలు వచ్చినా ఆ సమస్యలన్నీ ఖచ్చితంగా డబ్బు పరమైనటువంటివే అయి ఉంటాయి. డబ్బు అనేది చేతిలో నిలవదు. మన చుట్టూ చెడు శక్తులు, నెగటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఇంట్లో ఏదీ కలిసి రాదు. అలానే మన ఇంట్లో గనక జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటే మనం చేసే ప్రతి వంట కూడా మాడిపోతుంది. ఇక ఇలా మాడిపోయిన సమయంలో మనం ఏమనుకుంటాము అంటే వంట దగ్గర మనం శ్రద్ధగా లేము అని, అశ్రద్ధగా ఉన్నాము అని, అలానే వంట చేసే సమయంలో మర్చిపోయి ఈ విధంగా కూరలు అన్నంలో మాడగొట్టాము అని అనుకుంటామే తప్ప ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంది అని గ్రహించము. కానీ జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉన్నప్పుడే మనల్ని ఆ విధంగా మరిపిస్తుంది. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ముందుగా ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవిని పంపించాలి. అలానే జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుండి పంపించాలి అంటే ఖచ్చితంగా amavasya లేదా పౌర్ణమి రోజుల్లో చేసే పరిహారాలకే సాధ్యం. అయితే gas stov వల్ల మన ఇంట్లో ఏ దుష్టశక్తి లేకుండా కూడా చేసుకోవచ్చు. ఈ gas stov అనేది వంట వండడానికి మాత్రమే కాదు, లక్ష్మీదేవి ఆకర్షణకు కూడా ఉపయోగపడుతుంది. చేతిలో చిల్లిగవ్వ లేక బాధపడేవారు, రూపాయి రూపాయి పోగేసుకున్న సొమ్ము కూడా ఖర్చవుతుంది అని చింతపడేవారు, ఇంట్లో తమ దాంపత్య గొడవలు సమస్యలు చిక్కులతో ఉంది అని అర్థం. అయితే అలాంటి గొడవలు సమస్యలు చిక్కులతో ఉన్నటువంటి వారికి కూడా ఈ పరిహారం చేయటం వల్ల అలాంటి సమస్య నుండి బయటపడతారు. అయితే ఈ పరిహారం వల్ల ధనం అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది. ఇక ధనపరమైనటువంటి సమస్యలు అనేవి సులువుగా తొలగిపోతాయి. ప్రతి మనిషికి కావాల్సింది డబ్బు. అది ఒక్కటే ఉంటే చాలు, మనిషి జీవితంలో అన్నీ ఉన్నట్లే. చివరకు ప్రేమ, బంధం, బంధుత్వాలు అన్నీ కూడా డబ్బుతోనే ముడిపడి ఉంటాయి. ఎంత ఎక్కువ డబ్బు ఉంటే అంత ఎక్కువ బంధువులు, అంత ఎక్కువ స్నేహితులు, మిత్రులు ఉంటారు. అలానే ఎంత తక్కువ డబ్బు ఉంటే అంత దూరంగా ఉంటారు ప్రతి వ్యక్తి కూడా వారికి. అందుకని ఈ రోజుల్లో ఒక మనిషి జన్మించి భూమిపైకి వచ్చి తమకంటూ ఒక బుద్ధి తెలిసింది అంటే అప్పటి నుండి డబ్బుని ఎలా సంపాదించాలి అనే ఒకే ఒక్క ఆలోచనతో మనిషి జీవితాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. అలాంటిది మరి డబ్బు అనేది సంపాదించడానికి ఎన్నో రకాల మార్గాలు ఉన్నప్పటికీ కొంతమంది జాతకంలో దోషాల వల్ల కావచ్చు, తమ జాతకంలో శనీశ్వరుని చెడు ప్రభావాలు కావచ్చు, గ్రహాలు అనుకూలించకపోవడం కావచ్చు, గ్రహ దోషాలు ఇలాంటివన్నీ కూడా వారికి అడ్డుపడవచ్చు. మరి వీటిని అడ్డుకోవడానికి మన పరిహార శాస్త్రంలో ఎన్నో రకాల పరిహారాలను తెలుపబడినవి. అందులో నుండి ఒకటి ఇది. gas stov అంటే మహాలక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. gas stov kindha ఇది పెట్టడం వల్ల నాలుగు వైపుల నుండి డబ్బు అనేది ఆకర్షింపబడుతుంది. అలానే పితృదేవతల యొక్క ఆశీస్సులు కూడా పొందగలుగుతాము. పితృదోషాలు తొలగిపోతాయి. gas stov kindha ఇది పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం 100% కలిగి తీరుతుంది. ఎందుకంటే అందరికీ అన్నం పెట్టేది gas stov మాత్రమే. ఇక అప్పట్లో పొయ్యిలు వాడేవారు, కానీ ఇప్పట్లో మాత్రం కట్టెల పొయ్యి జోలికి కూడా ఎవరూ పోవట్లేదు. అయితే అప్పట్లో పెద్దవారు పొయ్యిని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించి అందంగా అలంకరించి ఆ తరువాత వంటను ప్రారంభించేవారు. ఇప్పటికీ కూడా చాలామంది gas stov అయినప్పటికీ ఉదయం వంట ప్రారంభించే ముందు gas స్టవ్ని కడిగి ఆ తరువాత మాత్రమే వంటను ప్రారంభిస్తారు. ఇలా అనునిత్యం కుదరకపోయినా సరే పండగ పబ్బాలలో మాత్రం ఖచ్చితంగా ఈ విధంగానే చేస్తారు. ఏవైనా వ్రతాలు పూజలు చేసే సమయంలో కూడా ఖచ్చితంగా ఇదే విధంగా gas స్టవ్ని శుభ్రం చేసుకొని చేస్తూ ఉంటారు. అయితే చాలామంది gas stov వెనకాల ఉన్న గోడను పట్టించుకోరు, శుభ్రంగా ఉంచుకోరు. అలాంటి సమయంలో లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. అలాంటి వారికి చెడు ప్రభావాలే తప్ప లక్ష్మీ కటాక్షం కలగదు. ఎవరి ఇల్లు అలాగనే ఎవరి gas stov అయితే శుభ్రంగా ఉంటుందో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం చాలా త్వరగా కలుగుతుంది. అదేవిధంగా gas stov దగ్గర వాడే మసి గుడ్డను కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాతే ఈ పరిహారాన్ని రాత్రికి చేయండి. రాత్రి అందరూ పడుకున్న తర్వాత మీ ఇంట్లో వంటగదిలో భోజనం చేసిన గిన్నెలన్నీ కూడా శుభ్రం చేసి వంటగదిని, వంటగది వెనకాల ఉన్న గోడని, వంటగది దగ్గర వాడే మసి గుడ్డని కూడా ఖచ్చితంగా శుభ్రం చేసి ఆ తరువాత మాత్రమే పరిహారాన్ని చేస్తే 100% ఫలితాన్ని అయితే చూస్తారు. అయితే amavasya గడియల్లో మాత్రమే ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం ఎలా చేయాలి అనేది ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఈ పరిహారం కోసమని ఒక గాజు బౌల్ తీసుకోండి లేదా స్టీల్ ప్లేట్ని తీసుకోండి. అందులో గుప్పెడు దొడ్డుప్పుని పొయ్యండి. ఒక దోసెడు అయినా పర్వాలేదు. దొడ్డుప్పుని పోసాక ఆ ఉప్పు పైన నల్ల నువ్వులు, పసుపు, కుంకుమను వెయ్యాలి. అలా వేసి దానిని gas stov kindha పెట్టి వెళ్ళి నిద్రించాలి. ఇలా పనులన్నీ పూర్తయ్యాయి, ఇక మేము వంటగదిలోకి రాము అనుకున్న సమయంలో మాత్రమే ఈ పరిహారాన్ని చేయాలి. ఆ తర్వాత నిద్రించాలి. అలా నిద్రించి ఇక మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచాక వెంటనే మీరు చేయవలసిన పని gas stov kindha పెట్టిన ఉప్పు, నల్ల నువ్వులు, పసుపు, కుంకుమను బయటికి తీయాలి. ఆ తరువాత వాటిని ఎవ్వరూ తొక్కని ఒక ప్రదేశంలో పొయ్యాలి లేదా పారే నీటిలోనైనా వేయవచ్చు. ఇలా ఈరోజు ఎవరైతే చేస్తారో వారికి ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం లభించి సిరి సంపదల వర్షం కురుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.